tirumala శ్రీవారి భక్తులకు ముఖ్య గమనిక. డిసెంబర్ 12వ తేదీన tirumalaలో చక్రతీర్థ ముక్కోటి ఘనంగా జరగనుంది. ఇందుకు టీటీడీ అన్ని ఏర్పాట్లు చేస్తోంది. tirumalaలో జరిగే ఉత్సవాల్లో చక్రతీర్థ ముక్కోటి అత్యంత ప్రముఖమైనది. ఏటా కార్తీక మాసం శుద్ధ ద్వాదశి నాడు ఈ చక్రతీర్థ ముక్కోటి ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఆ రోజున tirumala శ్రీవారికి ఆరాధనలు పూర్తి అయిన తర్వాత అర్చకులు, భక్తులు, ఉద్యోగులు మంగళ వాయిద్యాలతో ఆలయం నుంచి చక్రతీర్థానికి చేరుకుంటారు. అక్కడ కొలువై చక్రతీర్థేశ్వర నరసింహస్వామి, ఆంజనేయుడికి అభిషేకం నిర్వహిస్తారు. ఆ తరువాత పుష్ప అలంకరణ పూజలు ఉంటాయి. హారతి సమర్పణ తరువాత తిరిగి ఆలయానికి చేరుకుంటారు. ఈ చక్రతీర్థానికి పురాణాల్లో స్థానముంది. స్కంద పురాణం ప్రకారం పద్మనాభ మహర్షి అనే యోగి చక్రతీర్థంలో 12 సంవత్సరాలు తపస్సు చేశారట. పద్మనాభ మహర్షి తపస్సుకు మెచ్చి వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమై కల్పాంతం వరకు తనకు పూజలు చేయాల్సిందిగా చెప్పారని స్కంద పురాణంలో ఉన్నట్లు పండితులు చెప్తుంటారు. అయితే పద్మనాభ మహర్షి చక్రతీర్థంలో తపస్సు చేస్తున్న సమయంలో ఓ రాక్షసుడు ఆయనపై దాడి చేయడానికి వచ్చారని, అప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి తన సుదర్శన చక్రంతో ఆ రాక్షసుణ్ణి సంహరించారని పురాణాలు చెప్తున్నాయి. ఆ తరువాత ఆ సుదర్శన చక్రాన్ని అక్కడే ఉంచి భక్తులను రక్షించాలని స్వామివారిని పద్మనాభ మహర్షి కోరారని, ఆయన కోరిక మేరకు శ్రీవారు తన సుదర్శన చక్రాన్ని ఆ ప్రాంతంలోనే ఉంచినట్లు చెప్తారు. దీంతో ఆ ప్రాంతానికి చక్రతీర్థమనే పేరు వచ్చిందని చెప్తుంటారు. లడ్డూ కౌంటర్లో టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఆకస్మిక తనిఖీలు. టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఆదివారం లడ్డూ కౌంటర్ను పరిశీలించారు. తిరుపతిలోని లడ్డూ కౌంటర్లో ఆదివారం ఆకస్మిక తనిఖీలు చేశారు. టోకన్ల స్కానింగ్, లడ్డూల జారీ ప్రక్రియను పరిశీలించారు. ఈ సందర్భంగా భక్తులతో ముచ్చటించారు. లడ్డూల నాణ్యత, రుచిపై శ్రీవారి భక్తులతో మాట్లాడి వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా tirumala లడ్డూల రుచి, నాణ్యత పెరిగిందని భక్తులు టీటీడీ అదనపు ఈవోతో తమ అభిప్రాయాలను పంచుకున్నారు. ఏర్పాట్లపైన సంతృప్తి వ్యక్తం చేశారు.